చేయాలి కదా! మెంబర్‌షిప్ అన్నా స్పాన్సర్ చేసారా మీరు కనీసం? మెంబర్‌షిప్ కూడా స్పాన్సర్ చేయలేనట్టున్నారు.
<chuckles> లేదు.
హ్మ్.
చేయలేదు.
మరి మెంబర్‌షిప్ తీసుకోవాలి కదా!
<chuckles>
చేశాను సాయిబాబా అన్ని వీడియోలకి కామెంట్ పెట్టాను. దెబ్బకు భయపడ్డది భాను అక్క. <chuckles>
తులసి వచ్చింది. తినేసి ఉంటది.
అవునా! నైట్ అంతా లైవ్ చేసారా అన్నయ్య? హ్మ్.
ఓకే.
అమ్మా!
భాను అక్క thanks.
ఓకే భాను అక్క అదే. లాస్య గారు మెంబర్‌షిప్ తీసుకోండి. నేను ఎవరో చెప్తాను మీకు.
బాయ్ ఆలంటుంది.
స్పాన్సర్ చేయండి మాకు మెంబర్‌షిప్.
ఏంటి వాణి?
బాయ్ అండి వాణి గారు.
నడకన్నా నడక నేర్చుకుంటున్నారు.
జాగ్రత్త, కాల్లో నీళ్లు పట్టినాయి అన్నారు కదా! ఉంచండి ఆ నీళ్లు. ఇల్లు కట్టినప్పుడు గోడలు తడిపితే పనిచేస్తాయి.
అయ్యో రామా! పాపం. <laughs> ఏం జోకులేస్తున్నారా రా బాబా! నైట్ మొత్తం లైవ్ వేసేసాడు శ్రీనివాసరావు అన్నయ్య. అవునా? నువ్వు పద్దాడితే ఫోన్ తిత్తి తిట్టేస్తున్నారు ఈళ్ళు. హాయ్ వాణి గారు. బాగున్నారా? తిన్నారా? బాయ్ వాణి అక్క.
వెళ్ళిపోయినట్టున్నారు వాణి గారు. లేకపోతే కౌంటర్ ఇద్దురు నాకు.
హ్మ్. ఏం చేత్తాం కాళ్ళలో అంతంత నీళ్లు దాచుకున్నాం మరి. హ్మ్.
కొన్నారు లైబ్రరీ.
ఇంకెళ్ళిపోదామా సీనుబాబు?
Saiba sister hi. ఉండు గ్రూప్‌లోకెళ్ళింది కదా!
నేను మిస్ అయ్యాను.
వస్తారు. మేడం గారు ఇంకిద్దరు పెరిగారు చూడు, వస్తారు చూడు ఇప్పుడు కొత్త వాళ్ళు.
<chuckles> అగో రత్నమ్మ గారే మళ్ళీ ఈరోజు ఉపవాసం నైట్ తింటదంట.
అంగో రత్నమ్మ గారు వచ్చారు. లైక్ ఇచ్చారు. సెకండ్ ఆగండి. నేను మిస్ అయ్యాను.
వచ్చాడు శివనాగ ఫ్లైట్‌లో.
నేను చూడలే.
హాయ్ ఆలంటుంది రాధ.
ఈరోజు ఉపవాసం నైట్ తింటా సిస్టర్.
చేస్తాడంట.
హెలికాప్టర్ వేసుకుని వచ్చేసాడు శివ. Hello all.
అక్క అక్క ఇడిముళ్ళు లైవ్ వత్తదిలే. ఓకే చూడొచ్చు. లైక్ చేయండి ఫ్రెండ్స్ అంట.
పెడతారంట పెడతాడంట. ఈ రోజనే రేపా ఇడుముళ్ళు?
ఎల్లుండు. ఆదివారం అన్నా.
ఎల్లుండా? ఆ! ఓకే. ఓకే. ఉపవాసం అంటే నైట్ కూడా తినకూడదు ఝాన్సీ గారు.
<chuckles>
అది ఒక పొద్దు ఉపవాసాలు ఇవి.
<chuckles> శ్రీనివాస్ అన్న నమస్తే అంటున్నారు.
ఫ్రూట్స్ కూడా తినకూడదు అంటున్నారు కొంతమంది. చందా మేము లైవ్ పెట్టి మొత్తం అంత అలాగేం మానేయక్కర్లేదు, దేవుడు మిమ్మల్ని మానేసి ఉపవాసం ఉండమని చెప్పలేదు, ఫ్రూట్స్ జ్యూసులు లాంటివి తాగొచ్చు అని చెప్తుంది.
పూజ ఇప్పుడే స్టార్ట్ అయిందంట. మొఖం చూపించి వచ్చేసిందంట రాధ. అయ్యయ్యో!
తాంబూలం అది తాంబూలం ఏమిచ్చారు?
పూజ ఉపవాసం అంట. గర్ల్స్ వరల్డ్ అవుతుంది. శ్రీనివాస్ అన్న హాయ్ తిన్నావా? ఏడ తిన్నా?
వాణి గారు ఎందుకు నవ్వుతున్నారు? ఇందాక నేను చెప్పాను కదా.
<chuckles> ఆ! స- శివనాగ ఉంటే అన్ను కదా! ఆ! శివనాగ ఇప్పుడు వచ్చాడు. అప్పుడు దాకా నా కాళ్ళు ఉన్నాయిగా పోవడానికి.
వాణి ఏటో అంటుంది చూడు.
కమింగ్ లైక్. అప్పుడు దాకా నా కాళ్ళు ఉన్నా ఉన్నాక పోవడానికి ఉన్నాక పోవడానికా? ఉండాలా పోవాలానా?
పూజ అవ్వకుండా ఏమిస్తారు ఎవరో. ఏడ తిన్నా పో ఆ తర్వాత పూజ చేసి అన్నమే తిన్నా.
శివగారు జై అంట. పూజ అవ్వకుండా ఏమిస్తారు? తెచ్చేసుకుంటావా మళ్ళీ ఏం వెళ్తావు? తాంబూలం తెచ్చేసుకుంటాం. ఇచ్చిన
కట్ అవుతుంది. కట్ అవుతుంది. బుజ్జి ఎవరండి? ఎవరు రత్నమ్మ గారు.
సిక్స్ తర్వాత పూజ చేసి అన్నమే తినొచ్చు.
రత్నమ్మ, రత్నమ్మ గారు.
హలో శివతమ్ముడు.
ఎవరో నేను అన్నం తిన్నావా అని అడక్కండి. బాను అడగొద్దంటుంది ఎవరినైనా. ఝాన్సీ.
ఇప్పుడు తిన్న తర్వాత మళ్ళీ ఉండండి. మళ్ళీ తినే వరకు ఉపవాసం.
హలో బుజ్జి గారు. బుజ్జి గారి పేరు బావుంది. శివగారు నా పచ్చడి కర్రీ ఇంకా రాలేదండి అంటుంది. హలో రాధా గారు అంటుంది. ఏడ తిన్నా అంటున్నాడు శివనాగ. శివనాగ కూడా తినలేదంట. ఏడ తిన్నా అంటున్నాడు.
హలో వాణి గారు, రత్నమ్మ గుడ్ ఆఫ్టర్నూన్. శివగారు నా పచ్చడి కర్రీ ఇంకా రాలేదండి. హలో రాధా గారు అంటున్నారు వాణి. లైక్ చేయండి స్వరూప గారు. హలో వాణి గారు. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఎయిట్ మెంబర్స్ ఉన్నారు అబ్బా. ఫాస్ట్గా లైక్లు చేయండి. థర్టీ ఫైవ్ లైక్లు అయిపోవాలి. ఎంతసేపు ఆ లైక్ కొడతాక స్క్రీన్ రెండు సార్లు మొట్టుగా మొత్తుంది.
<chuckles>
అవును శివనాగా నిజమే, ఒక్క పూట ఉంది భోజనం. నేను తినలేదు. Like twenty eight. Thank you అండి, thank you. Like చేయండి ఫ్రెండ్స్.
కాదు. కొరియర్ వాళ్ళు తినేసారంట పచ్చడి. దేవుడు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? మన కడుపు మాడ్చుకోమని ఏ దేవుడు చెప్పలేదు. మనం పెట్టుకున్నాం.
దేవుడికి చెప్పుకుంటాడని.